Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్, మనం ఏదైతే లక్ష్యం పెట్టుకున్నామో, ఏదైతే విజయం సాధించాలనుకున్నామో అది మన చుట్టుపక్కన వాళ్ళకి, మన పక్కనుండే వాళ్ళకి మనం అది చెప్పటం వలన చాలామంది చెప్పడానికి భయపడుతూ ఉంటారు. చెప్తే వాళ్ళు మనల్ని హేళన చేస్తారు, ఎప్పుడు ఏదో ఒకటి అంటూ ఉంటారు దాని గురించే అని భయపడి, లేకపోతే ఎందుకులే వాళ్ళకి చెప్పటం అని ఎవరు పక్కన వాళ్ళకి మనం ఏం సాధించాలనుకుంటున్నాం, మనం ఏం అవ్వాలనుకుంటున్నాం అనేది మన పక్కన వాళ్ళకి మనం చెప్పకుండా ఉంటామన్నమాట. కానీ నా ఒపీనియన్ ఏంటంటే, నా సలహా ఏంటంటే, మీరు ఏదైతే సాధించాలనుకున్నారో, మీరు ఏదైతే అచీవ్ చేయాలనుకున్నారో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ మీరు అది నేను ఇది చేయాలనుకుంటున్నాను, ఇది నేను సాధించాలనుకుంటున్నాను, నేను దీని గురించి ప్రయత్నించాలనుకుంటున్నాను అని చెప్పడం ద్వారా ఏమవుతుందంటే, మీరు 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 ఒక పని చేసేటప్పుడు మీరు దానికోసం ప్రతిరోజు ప్రయత్నిస్తూ ఉంటారు. మీ లక్ష్యం కోసం ప్రతిరోజు నిరంతరం తప్పించిపోతూ ప్రయత్నిస్తూ ఉంటారు. ఎప్పుడన్నా మీకు బోరు కొట్టి, ఎప్పుడన్నా నిరాశ నిస్పృహలు వచ్చినప్పుడు, దాని నుంచి బయటకు వచ్చినప్పుడు పక్కన వాళ్ళందరూ అప్పుడు కనపడిన వాళ్ళ ఏమంటారంటే, అరే నువ్వు అది సాధిస్తానన్నావు కదా, ఏమైంది ఖాళీగా తిరుగుతున్నావు, నువ్వు ఇది ర్యాంకు కొడతానన్నావు కదా, ఏమైంది నువ్వు ఇట్లా బయటకు వచ్చినావు, నువ్వు ఇంతకుముందు ఇది చేస్తాను అది చేస్తానని చెప్పినావు కదా, ఏమైంది అని ఇట్లా మన పక్కన వాళ్ళే మనకి గుర్తు చేస్తూ ఉంటారన్నమాట. దాన్ని మనం మన లక్ష్యాన్ని మనకు గుర్తు చేయటం లాగా మనం ఫీల్ అయితే మనల్ని హేళన చేస్తున్నట్టు కాకుండా మన లక్ష్యాన్ని మనకి వాళ్ళు గుర్తు చేస్తున్నట్టు మనం ఫీల్ అయ్యామనుకోండి, మళ్ళీ మనకు మోటివేషన్ వచ్చి అవును కదా నేను చేయాలనుకున్నాను అని చెప్పేసి మళ్ళీ మనం దానికోసం మళ్ళీ ప్రయత్నిస్తాం. ఒక గంట, రెండు గంటలు, ఒక రోజు, రెండు రోజులు ఏదన్నా గ్యాప్ ఇచ్చినా కానీ మళ్ళీ మనం ప్రయత్నించడానికి ఆ మాటలను స్టెప్ ఆఫ్ స్టోన్స్గా మనం వేసుకుని ప్రయత్నిస్తే కంపల్సరిగా మనం విజయం సాధించగలుగుతాం. ఎందుకంటే మన పక్కన వాళ్ళు ఎప్పుడు మనం విజయం సాధించాలని ఎప్పుడు కోరుకోరు. మన పక్కన వాళ్ళు ఎప్పుడు డీమోటివేట్ అవ్వాలని కోరుకుంటారు, వీడు సక్సెస్ అవ్వకూడదు అనే పక్కన వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. ఎప్పుడన్నా మనం గ్యాప్ ఇచ్చినప్పుడు దాన్ని హేళనగా వాళ్ళు వాళ్ళు మనల్ని ఏమరా నువ్వు చేస్తానన్నావు కదా అవ్వలేదు, నువ్వు సాధిస్తానన్నావు సాధించలేదు, ఇంకా అవ్వలేదు, ఏం బయట తిరుగుతున్నావు, నీ నీ వల్ల కాదా, నువ్వు చేయలేవా, ఇట్లా రకరకాలుగా వాళ్ళు అంటూ ఉన్నప్పుడు మళ్ళీ వాటిని మనం మోటివేషన్గా తీసుకుని, మనం ఇన్స్పిరేషన్గా తీసుకుని మన ప్రయత్నం, మన లక్ష్యం కోసం, మన విజయం కోసం మనం ప్రయత్నిస్తూ ఉంటాం అన్నమాట. అందుకనే మనం ఎప్పుడైనా మన పక్కన వాళ్ళందరికీ, మన చుట్టుపక్కల మన ఫ్రెండ్స్కి కానీ మన రిలేషన్స్లో కానీ నేను ఇది చేస్తాను చేస్తాను చేస్తానని ఓపెన్గా చెప్పడం ద్వారా వాడిలో ఆ ఎప్పుడన్నా డిప్రెషన్లో లేకపోతే నిరాశతో నిస్పృహలతో పద్దాక ఏం చేస్తాంలే అని అనిపించినప్పుడు రియలైజ్ అయ్యి మామూలుగా ఉన్నప్పుడు కూడా మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ చూసి ఏమిరా చేస్తానన్నామని వాళ్ళు అన్న మాటల్ని మనం మళ్ళీ మోటివేషన్ ఇన్స్పిరేషన్గా తీసుకున్నట్టయితే మళ్ళీ మన ప్రయత్నం అనేది పాజిటివ్గా ఉండి మళ్ళీ మొదలుపెట్టి మళ్ళీ దానికోసం నిరంతరం తప్పిస్తూ నిరంతరం ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు కంపల్సరిగా మనం విజయం సాధించగలుగుతాము. ఇలాంటి మాటలను కూడా మనం మోటివేషన్గా తీసుకుని ఇన్స్పిరేషన్గా తీసుకుని మనం ప్రయత్నించగలము అనేది మీరు గమనించాలి. ఎందుకంటే పక్కన వాళ్ళకి ఎవరికి చెప్పకూడదు, వాళ్ళకి చెప్పకూడదు, వీళ్ళకి చెప్పకూడదు, మనలోనే ఉండాలి, మన విజయం ఏందనేది ఎవరికైనా చెప్తే మనల్ని హేళన చేస్తారు, మనల్ని ఇన్సల్ట్ చేస్తారు, మనల్ని తక్కువ అంచనా వేస్తారని రకరకాల కారణాలతో మనం ఎవరికి చెప్పకుండా మనలో మనం దాచుకుంటాం. కానీ మనం అందరికీ చెప్పామనుకోండి, వాళ్ళందరూ మనల్ని గుర్తు చేస్తూ ఉంటారు, ఏలెత్తి చూపుతూ ఉంటారు, నువ్వు అది చేస్తానన్నావు, ఇది చేస్తానన్నావు, నీ వల్ల ఇద్దా అదా ఇద్దా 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 అని వాళ్ళు చెప్తూ ఉన్నప్పుడు మనం నిరంతరం మన లక్ష్యం గురించి, మన విజయం గురించి, మనం సాధించాలనుకునే దాని గురించి ప్రతిరోజు నిరంతరం ఎవరో ఒకరు మనకు గుర్తు చేస్తూ ఉంటారు. మనం మోటివేట్ అవుతూ మనం ఇన్స్పిరేషన్గా తీసుకుని మనం ప్రయత్నిస్తే, నిరంతరం ప్రయత్నిస్తే మనం ఈజీగా విజయం సాధించగలుగుతాం. ఓకేనా ఫ్రెండ్స్?